తమ కుటుంబానికి న్యాయం చేయాలి అంటూ కొల్లాపూర్ నియోజకవర్గం గండ్రావుపల్లి గ్రామానికి చెందిన చిక్కేపల్లి నిర్మల కోరారు. కాంగ్రెస్ నాయకులు గండ్రావుపల్లి గ్రామ సర్పంచ్ చిన్నయ్య, ఎంపీటీసీ భర్త లక్ష్మణరావు పథకం ప్రకారం తన భర్త చిక్కేపల్లి మల్లేష్ని డిసెంబర్ ఇరవై తొమ్మిదిన హత్య చేయించారని ఆరోపించారు. కేసు నమోదు చేసుకున్న పెద్దకొత్తపల్లి పోలీసులు ఇంతవరకు నిందితులను అరెస్ట్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజుల క్రితం రాష్ట్ర డీజీపీ రవికుమార్ గుప్తాను కలిసి తమ గోడు విన్నవించుకున్నామని చెప్పారు. గతంలో ఆర్మీలో పనిచేసే తన భర్త కాలుకు గాయం కావడం వల్ల ఉద్యోగం వదిలేశాడని, అప్పటి నుంచి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరపున చురుకుగా పాల్గొనేవాడని, అది చూసి కాంగ్రెస్ నాయకులు భూ వివాదంలో అన్యాయంగా తన భర్తను హత్య చేయించారని మండిపడ్డారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలని, తన కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు.
నా భర్తను అంటే ఆరు నెలల కింది నుంచి అయినా సరే, అంటే గౌ యాదవుల సంఘానికి ప్రెసిడెంటు. ఆ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎక్కువ పగ పట్టిండ్రు అనమాట. ఆ పగ వలన గొర్రెల సంఘం యొక్క లిస్ట్ ఇవ్వని అడిగిండు సర్పంచ్ ఇంటికి వచ్చి. అంటే నా దగ్గర లేదు, నేను ఇవ్వను అని ముందలనే చెప్పేసిండు అనమాట. ఫోన్ ఫోన్ చేసి కూడా అడిగిండు నాకు కావాలని సర్పంచ్. అడిగితే నా దగ్గర లేదు, వేరే సంఘములోనే ఉంది ఉన్నాయి లిస్టు, నా దగ్గర ఉండవు, నేను ఇయ్యనని చెప్పిండు. తర్వాత అదొక పగ పెట్టుకున్నాడు. మళ్ళీ రెండు నెలల క్రింద కాంగ్రెస్ తరఫున ధర్నా చేస్తుండ్రా ఈ బీఆర్ఎస్లకు వ్యతిరేకంగా అని పిలిచిండు. పిలిస్తే నేను రాను సార్, మేము యాదవులం, మేమే చూసుకుంటాం, నీకు సంబంధం లేదని చెప్పిండు. ఇంట్లోనే నేను వింటూ వింటుంటాను అనమాట, ఏది మాట్లాడేదైనా అట్లా చెప్పిండు. ఇక మాకు సంబంధించిన వ్యక్తులను మా పాలెలను అడ్డం పెట్టి వాళ్ళతో ఇంటి మీదకి పంపించడం, ఇంటి చుట్టూ ఫోటోలు తీయించడం, ఇంటి చుట్టూ ఫోటోలు తీయించడం, భయపెట్టడం, నా భర్త గుడి దగ్గర ఉంటే కూడా వాళ్ళను పంపించి చుట్టుముట్టు తిరిగించడం, ఇలా చేసి నా దగ్గరకు వచ్చి చెప్తుంటే కంప్లైంట్ ఇవ్వని చెప్పిన. ఒకసారి ఛాయిస్ ఇచ్చినాం, గుడి చుట్టూ తిరుగుతుంటే వేరే వాళ్ళని కూడా అడిగిండు ఇట్లా అడ్వైజ్, ఇవి ఒక్కసారి వదిలేం నేను మేము చెప్పుకుంటాంలే అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు అతను, తిరిగి ఫోటోలు తీస్తున్నాడు. అంటే ఇట్లా కాదు, వాళ్ళు ఏమో చేసేటట్లున్నారు, వెళ్ళి కేసు పెట్టామని చెప్పిన. వెళ్ళి కేసు పెట్టిండు ఈ నరేష్ గిరిల పైన. పెడితే అతను నరేష్ ఆల్రెడీ తండ్రిని చంపిండు, జైలు శిక్షకు వెళ్లకుండా ఉన్నాడు. అదొక సపోర్టు, సర్పంచ్ వాళ్ళ వాళ్ళ అప్పటి రాజకీయాల సపోర్టు. ఈ గిరి అన్న వ్యక్తికి ఆల్రెడీ నాలుగు కేసులు ఉన్నాయి, కొట్టడం, గుడిసెలు అంటించడం, అన్నీ కిరాతకంగా ప్రవర్తించడానికి ఆల్రెడీ కేసు.